నీ స్థాయి ఇక్కడితో ఆగదు, నీ స్థాయి మారుతుంది. నువ్వు చిన్నగా అనిపించుకున్న దేవుడు అంటున్నారు, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేస్తాను, నేను నీ పరిస్థితిని మారుస్తాను అని. చిన్న స్థితిలో నుంచే నేను నిన్ను గొప్ప ఆశీర్వాదంలోనికి నడిపించబోతున్నాను. నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, నిరాశ ఎదురైనా, ఆలస్యమైనా దేవుని వాగ్దానం మారదు. దేవుడు తప్పక ఆయన ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబోతూ ఉన్నారు. అయితే ఈరోజు దేవుడి వాగ్దానం మనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన ఆరో అధ్యాయము పద్నాలుగవ వచనము. తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని చెప్పాను. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేతును. ఆమేన్. దేవుడు చెప్తున్నారు, నిశ్చయముగా, ఖచ్చితముగా నేను నిన్ను విస్తరింపచేస్తాను. నీ స్థితి కొద్దిగా ఉన్నా నేను మహాభివృద్ధిలోనికి నడిపించబోతున్నాను. నీ స్థితి కొద్దిగా ఉన్న గొప్ప ఆశీర్వాదంలోనికి నేను నడిపించబోతున్నాను. నీ స్థితి ఏదైనప్పటికీ, నీ పరిస్థితి ఏదైనప్పటికీ నేను మార్చబోతున్నాను. అంటే ఆయన సరిహద్దులు విశాలపరుస్తున్నారు. అది నీ కుటుంబ విషయంలో కానీ, ఆర్థిక పరిస్థితుల విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఏ విషయంలోనైనా సరే దేవుడు అంటున్నారు, నిన్ను నేను విస్తరింప చేయబోతూ ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నీ పరిస్థితి కొద్దిగా ఉండొచ్చు, ఇక మీదట దేవుడు గొప్పగా మార్చబోతున్నారు. నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నారు. కాబట్టి దేవుడిచ్చిన ఏ వాగ్దానమైనా సరే తప్పకుండా మన జీవితంలో ఆయన నెరవేర్చే దేవుడు. మనం అనుకుంటాం మన పరిస్థితులు చూసి ఇంకా నా పరిస్థితి మారదేమో, ఇంకా నా స్థాయి మారదేమో, ఇంకా నాకు ఇవే కష్టాలా, ఇదే కన్నీరా, ఇంకా నా పరిస్థితి ఇంతేనా, నా జీవితాంతము నేను ఇలా ఉండవలసిందేనా అని. కానీ దేవుడు అంటున్నారు, అమ్మ నేను నిన్ను పరిస్థితి మారుస్తూ ఉన్నాను, నేను నిన్ను నిత్యముగా విస్తరింప చేస్తూ ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మనం ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాము. దేవుడు మన జీవితంలో కార్యములు జరిగిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వెనుకలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరి కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితాల్లో నూరంతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామంలోనే దీవించబడును గాక. యెరూషలేముకు యేసు నామంలోనే క్షేమము కలుగును గాక. Devuni mata పరిచర్యల పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక.
ఎవరైతే తండ్రి అనారోగ్యంలో ఉన్నారో సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి తండ్రి. వివాహాలు కావాల్సిన బిడ్డల ఘనమైన వివాహములు జరిగించండి అయ్యా. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను తండ్రి ఒక్కసారి మీరు దర్శించి తండ్రి అయ్యా చక్కని బిడ్డలను యేసు నామంలోనే అనుగ్రహించండి అయ్యా తండ్రి. ప్రతి బిడ్డతో నీ సన్నిధి ఉంచమని, ప్రతి బిడ్డ నీ చేతులకు అప్పగిస్తూ ఈ చిన్న ప్రార్థన దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.